నర్సులపేట మండలం వంతడపల్ల గ్రామంలో BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి మాలోతు బాల్యనాయక్ గారు ఉన్నారు. బాల్యనాయక్ గారు, ప్రజల్లో మీరు వెళ్తున్నారు, ప్రజల సమస్యలు ఏమని గుర్తించారు మీరు?
అందుబాటులో ఉంటా, వాళ్ళ ఏమైనా పనులు ఉంటే సహకరిస్తా, ప్రజల్లో మమేకంలో తిరుగుతున్నా, వాళ్ళ అందుబాటులో ఉంటా. గత 20 సంవత్సరాలు ప్రజల్లో వాళ్ళ సేవలు చేసుకుంటా పబ్లిక్ ప్రజల్లో ఉంటున్నాను.
ప్రజలకు ఎటువంటి హామీ ఇస్తారు అభ్యర్థిగా మీరు?
ప్రజలు హామీ ఏమి ఇస్తున్నంటే సరే వేళ వేళలు అందుబాటులో ఉంటా, వాళ్ళ సమస్యలను తీరుస్తా, హామీ ఇస్తున్నాను.
ఈరోజు యువకుడు గత 20 సంవత్సరాల నుంచి ప్రజలే దేవుళ్ళు, ప్రజలే నా కుటుంబం అని భావించి నిత్యం నిస్వార్థంగా ఎప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉంటూ పోలీస్ స్టేషన్ పనులు కానీ, బ్యాంకు పనులు కానీ, గవర్నమెంట్కి సంబంధించిన స్కీములు కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ప్రతి విషయంలో బాలు నాయక్ గారు అండదండగా ఉంటున్నాడు. కాబట్టి మేము గ్రామ ప్రజలను వేడుకునేది ఏంటంటే, మీరంతా యువకుడైన వృత్తి పట్ల నిబద్ధత, ప్రజలకు సేవ చేయాలనే తపన ఉన్న బాలు నాయకుని అత్యధిక ఓట్లతో కత్తెర గుర్తుపై వేసి గెలిపించాలని కోరుతున్నాం. ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు అడ్డగోలు బూటకపులు హామీలు ఇచ్చి అత్తకు 4000 ఇస్తా అన్నాడు, కోడలకు 2000 ఇస్తా అన్నాడు, రుణమాఫీ అని చెప్పిండు, రైతు బంధు చెప్పిండు, వరికి బోనస్ అన్నాడు. దాదాపు 400 హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీ కూడా అమలుపరచలేదు. కేవలం ఒక ఉచిత బస్సు తప్పిస్తే మొత్తం బూటక మాటలు చెప్పి, బ్రోకర్ మాటలు చెప్పి ఇంతవరకు ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. కాబట్టి మా BRS అభ్యర్థి బాలు నాయక్ గారిని గెలిపించి మా పార్టీని బలోపేతం చేసి మా రెడ్డి నాయక్ గారు కాబోయే ఎన్నికలలో ఎమ్మెల్యే గెలిచి మంత్రి కూడా అవుతాడు. దాంతో మా గ్రామం అభివృద్ధి చెందుతుంది. మా గ్రామంలో ఇంకా రావాల్సిన చాలా ఉన్నాయి. మాలోత్ బాలు గారిని గెలిపిస్తే మేము గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా అవసరమైతే రోడ్లెక్కి ఎంతకైనా పోరాడి ధర్నాలు చేసైనా మాకు రావాల్సిన హక్కులు న్యాయపరంగా మేము సాధించుకుంటాం.
ఇక్కడ ఉన్న శాసనసభ్యులు రామచంద్ర నాయక్ గారు నిన్న నర్సరావుపేటలో మాట్లాడుతూ, మేము ఒక్కదాన్ని బట్టి ఒకటి చేసుకుంటూ వస్తున్నాం, 2 లక్షల రుణమాఫీ కానీ, రైతులకు బోనస్ కానీ, సన్న బియ్యం కానీ మేము అన్నీ అందిస్తుంటే వాళ్ళు వరవలేక ఇట్లాంటి కామెంట్ చేస్తున్నారు కేటీఆర్ కానీ, ఇక్కడ ఉన్న రెడ్డి నాయక్ గారు కానీ, మాలోత్ కవిత గారు కానీ అని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారు అంటున్నారు.
మీరు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీలో భాగంగా మీ mahabubabad news వారు కూడా చూసుంటారు, చాలా పత్రికలలో చాలా న్యూస్ ఛానల్లో వచ్చింది. నేను గెలిచిన 100 రోజుల్లోపు అన్ని హామీలు ఇస్తాను, డిసెంబర్ 9వ తారీఖే నా ఫస్ట్ సంతకం రుణమాఫీ అన్నాడు. ఆ రుణమాఫీ చేయడానికి దాదాపు సంవత్సరం కాలం పట్టింది. అది కూడా కొంతమందికే చెందింది.
అది కూడా పూర్తిగా చేయలే.
100 రోజుల హామీ ఇస్తున్నారు. మరి రామచంద్ర నాయక్ గారు బహుశా చూశారో చూడలేదో నాకు తెలియదు. రేవంత్ రెడ్డి గారు మాత్రం 100 రోజుల హామీని ఇస్తాను, ఇప్పుడు దశల వారీగా అమలు పరుస్తాను ఎలా చెప్తారు?
నేను మాజీ ఎంపీటీసీ, నా పేరు వెంకన్న. నేను ఈ గ్రామానికి ఎన్నో వేల నుంచి సేవ చేసుకుంటూ ఉన్నాను. నాతో పాటు మా మాజీ సర్పంచ్ గారు సువిరెడ్డి గారు, బాలునాయక్ గారు, భద్రునాయక్ గారు, వీళ్ళందరూ మేము ఎన్ని వేలలో ఈ ఊరికి సేవ చేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు కూడా బాలునాయక్ కొరకు కష్టపడి ఇప్పుడు ఏ స్కీమ్ కానీ అందని వాళ్ళకి మా ప్రభుత్వం వచ్చిన వరకు పోరాడి చేసి ఆ స్కీమును ఇంటింటికి తీసుకెళ్దామని చెప్పి ఆ ఉద్దేశంతోనే మేము బాలును ఏకగ్రీవంగా అభ్యర్థిగా ఎన్నుకున్నాము. అట్లనే భారీ మెజార్టీతోనే గెలిపిస్తాము. మరియు ఇప్పుడు అదే విషయంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న విషయాలకు వస్తే ఒక తట్టెడు మట్టి పోసింది లేదు, ఏ అమ్మక్కలకు కానీ పెన్షన్ ఇచ్చింది లేదు. 4000 పెన్షన్ మారుస్తానన్న 4000 లేదు, 6000 రూపాయలు వికలాంగులు ఇస్తామన్నాడు, ఇంతవరకు లేదు. రేషన్ బియ్యం అన్నాడు, రేషన్ బియ్యం ఫస్ట్ నుంచి అదే ఫ్రీ వస్తుంది, కేసీఆర్ ఉన్న కాడ నుంచి ఫ్రీగానే ఉంది.
కానీ సన్న బియ్యం ఇతను ఇస్తుండు కదా, దొడ్డు బియ్యం ఆయన ఇస్తుండు, కానీ నేను సన్న బియ్యం ఇస్తున్నా అని చెప్పి మాట్లాడుతున్నాను.
కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు రైతులు దొడ్డు బియ్యం దొడ్డొడ్లు పండించింది కాబట్టి దొడ్డు వచ్చింది. ఇప్పుడు సన్న బియ్యం కేసీఆర్ అమలు పెట్టిండు. అప్పటి నుంచి సన్న బియ్యం సన్న ఒడ్లు పెట్టిండ్రు, ఇప్పుడు సన్న బియ్యం వస్తుంది. ఆ సన్న బియ్యమే ఆయన ఇస్తాడు, ఆయన ఎక్కడి నుంచో తెచ్చింది కదా. ఆ సన్న బియ్యాన్ని కూడా పాతబడి దాన్ని పాలిష్ చేసి ఏదో చేసి ఏదో చేసి ఉన్న అసలు బియ్యాన్ని వేరే రాష్ట్రానికి వేరే దేశాలకు తరలించుకుంటూ అదే దొడ్డు బియ్యాన్ని మళ్ళీ పాలిష్ చేసి రిటర్న్ చేసుకుంటూ సన్న బియ్యస్తూనే ఒక పొగడతలు చేసుకుంటూ ఉన్నాడు. మళ్ళీ
కేసీఆర్ చేసిన హామీలన్నీ ప్రజలు తీసుకెళ్తున్నారా? ప్రజలు తీసుకెళ్ళి మీ అభ్యర్థిని గెలిపిస్తున్నారని నమ్మకం ఉందా?
పక్కా కేసీఆర్ చేసిన అభివృద్ధులు ఆషామాషా కాదు. ఇవాళ రైతు బీమా కానీ, మిషన్ భగీరథ కానీ, రైతు బంధు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మళ్ళీ పోతే అలా చెప్పుకుంటా పోతే కేసీఆర్ కిట్టు కానీ, ఇలాంటి చెప్పుకుంటా పోతే అనేక అనేక కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, మిషన్ కాకతీయ కానీ, ఇలాంటి చాలా పనులు ఉన్నాయి. ఆ పనులను ఇప్పటి వరకు మేము అది మేము చెప్పకముందే అభ్యర్థి మన ఓటర్స్ల దగ్గరనే నిలిచిపోయింది. ఒక్కొక్క ఇంటి దగ్గర మనసులో నిండి ఉన్నది అది. మేము చెప్పకముందే వాళ్ళే చెప్తున్నాం, మా కేసీఆర్ మేము తప్పు పని చేసుకున్నాం, ఒకసారి మార్పు అని చెప్పి మేము తప్పు పని చేసుకున్నాం, అలాంటి మళ్ళీ ఇప్పుడు జరగకూడదు. ఇప్పుడు మీతోనే స్టార్టింగ్ అవుతుంది, సర్పంచ్లతోనే స్టార్ట్ చేయాలి మార్పు అనేది. మళ్ళీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపిద్దాం, కేసీఆరే రావాలి అని కోరుకుంటాం.
ముఖ్యంగా మా కార్యకర్తలు ఇక్కడ ఉన్న అందరికీ శుభాభివందనాలు. ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రజల్లో తిరిగే నాయకుడే నాయకుడు. మా రెడ్డి నాయక్ ఎలాగైతే ప్రతి విలేజ్ తిరిగి ప్రతి విలేజ్లో రోడ్లు వేసి, ఏ కాలినడక ఏ తాండా తాండాలకు రోడ్లు వేసి, కాలినడకలో పోయినా కూడా ఎక్కడ మట్టి నేల అవపడకుండా చేసి మా రెడ్డి నాయక్ చేసిన మంచితనంతో మేము కూడా మా ఊళ్ళో కూడా అన్ని సిమెంట్ రోడ్లు వేసి మేము సర్పంచ్గా ఉన్నప్పుడు గత 20 ఏళ్ళ నుంచి మేమే మా తరఫు నుంచి అధికారంలో ఉన్నాం. మేము అందరూ అన్ని సీసీ రోడ్లు వేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, అసంపూర్తిగా ఉన్నాయి. అవి కూడా మా మాలోతు బాలు నాయకు, బాల్యా నాయకు గెలిపించి అవి కూడా కంప్లీట్ చేసి ప్రజల్లో అందుబాటులో ఉంటామని మనవి.
నా పేరు కిషన్ అండి. ముమ్మాటికి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాలోత్ బాలునాయక్ గారిని తప్పకుండా మేము గెలిపించుకుంటాం. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ పాలనలో ఉన్నప్పుడు మా గ్రామం ఎంత వెనుకబడి ఉన్నది, మా తండా ఉండే, మా తండకు ఒకటే ఒక బోరింగ్ ఉండే, వాటర్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే. బావుల దగ్గర పోయి బిందెల మీద బిందెలు ఎత్తుకొని నీళ్లు తీసుకొచ్చేటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో ఉన్నటువంటి గ్రామం మా తాండా ఇప్పుడు వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మిషన్ భగీరథ ద్వారా ఈరోజు మా గ్రామం సస్యశ్యామలంగా ఉంది అంటే అది కేసీఆర్ పుణ్యమా అని. ఎందుకంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మా రెడ్డి నాయక్ గారు చేసినటువంటి అభివృద్ధి, ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు, ప్రతి తాండాకు సీసీ రోడ్లు వేయించి, అదేవిధంగా మేము కనీసం వ్యవసాయం చేసుకోవడానికి అందుబాటులో కరెంటు లేక అర్ధరాత్రి 2 గంటల వరకు ఏ టైం కరెంట్ ఇస్తారో తెలియదు. ఆ టైంలో పోయి బావుల దగ్గర పడుకొని ఈ పాము కాట్లకు గురైన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇది కాంగ్రెస్ పాలనలో. కానీ అవన్నీ కేసీఆర్ గుర్తించి 24 గంటల కరెంట్ ఇచ్చి ఈరోజు పంటలు పండించడానికి కనీసం ఆ పంటలు పండించిన వడ్లని తీసుకుపోయే పరిస్థితులు ఇప్పుడు లేరు. అంతగానో కేసీఆర్ అభివృద్ధి చేస్తే ఈరోజు రేవంత్ రెడ్డిని నమ్మి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వడ్లు కొనేవాళ్ళు కూడా దిక్కు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు.
ఒడ్లు ఖచ్చితంగా ఐపీకి సెంటర్ నుంచి ఖచ్చితంగా మా లారీ లోడ్ అవుతున్నాయి. ఏ రోజు ఆ రోజు అయిపోతూనే ఉన్నాయి. కానీ కావాలని చేస్తున్నారు బీఆర్ఎస్ చిన్న నాయకులు కానీ పెద్ద నాయకులు కానీ చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు ఒక్కసారి వెళ్ళి చూడండి, ఇక్కడ సుమారు కిలోమీటర్ దూరం ఉంది. కిలోమీటర్ దూరంలో ఉంటే ఆ ఐకేపీ సెంటర్లో మొత్తం కూడా వడ్లు నిండా ఉంటుంది. అవన్నీ బూటకప్పు మాటలు అవన్నీ. నిన్న రామచంద్ర నాయక్ గారు మా విలేజ్కి రావడం జరిగింది. 2 సంవత్సరాల తర్వాత మా విలేజ్కి ఏం అభివృద్ధి చేశారంటే సీసీ రోడ్లు వేసా ఉంటున్నారు. అవన్నీ కూడా రెడ్డి నాయక్ హయాంలో జరిగినటువంటి పనులు ఈరోజు నేను చేసుకుంటున్నా అనేటువంటి మాటలు వాళ్ళు చెప్పుకోవడం అది విడ్డూరంగా ఉంది. అవన్నీ బూటకప్పు మాటలు.
నిన్న మీరు విన్నారు, ఏమన్నారంటే రామచంద్ర నాయక్ గారు శంకుస్థాపనకే పరిమితం అయ్యారు, కానీ మేము చేసి చూపిస్తున్నాం, అది వాళ్ళు చేయని దానికి మేము చేసి చూపిస్తా అంటే లేదు మేము చేసిందే మీ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అది మీరు నమ్మకండి అని అంటున్నారు మరి రామచంద్ర నాయక్ గారు.
అసలు మాకు తెలిసి రామచంద్ర గారు గెలిచిన తర్వాత, ఎమ్మెల్యేగా అయిన తర్వాత నిన్న మొట్టమొదటిసారిగా మా విలేజ్కి రావడం నిన్న మొట్టమొదటిసారి అది. అవన్నీ బూటకపు మాటలు, అవన్నీ వ్యర్థమైనటువంటి మాటలు. ఈ విధంగా తెలంగాణ 10 సంవత్సరాలకు వెనక్కి వెళ్ళిపోయింది. మేము రేవంత్ రెడ్డిని గెలిపించడం వల్ల తెలంగాణ 10 సంవత్సరాలకు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. అటువంటి అభివృద్ధి చేసిన దాంట్లో ప్రతి ఒక్కటి కూడా కేసీఆర్ చేసినవే, కేసీఆర్ చేసిన, రేవంత్ రెడ్డి చేసిన పనులు ఒక్కటి లేదు. 6 గ్యారంటీలు అన్నారు, ఏ గ్యారంటీ కూడా లేదల్లా, ఏ ఒక్కటి కూడా లేదు. అవన్నీ కేసీఆర్ చేసిన పనులే ఉన్నాయి. కాబట్టి కేసీఆర్ చేసిన ఇక్కడ రెడ్డి నాయక్ గారు ఇక్కడ చేశారు కాబట్టి రెడ్డి నాయక్ మా గ్రామానికి ఏం చేసినా రెడ్డి నాయక్ గారే. కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థిని మేము ఎన్నుకుంటాం. తప్పకుండా భారీ మెజార్టీ చూయించి రెడ్డి నాయక్ దగ్గర పోయి కలుస్తాం.